నమస్కారం. మీరు జీవితంలో అడ్డంకులను ఎదుర్కొంటున్నారా? అపజయాలతో నిరాశ చెంది విజయం సాధించాలని కోరుకుంటున్నారా? అయితే ఈరోజే ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించడం ప్రారంభించండి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం 21 సార్లు జపించడం వల్ల మీకు అనేక ప్రయోజనాలు కలుగుతాయని నమ్ముతారు. వజ్రవారాహి దేవి శక్తి, ఐశ్వర్యం, ధైర్యానికి అధిదేవత. ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఆమె అనుగ్రహం పొంది మీరు మీ లక్ష్యాలను సాధించగలరని నమ్ముతారు. ఓం శ్రీం వజ్రవారాహ్యే నమః. ఇవాళ మనం ఓం శ్రీం వజ్రవారాహ్యే నమః మంత్రం గురించి తెలుసుకున్నాం. మీ జీవితంలో విజయం సాధించడానికి ఇది ఖచ్చితంగా సహాయపడుతుంది అని నమ్ముతున్నాను. మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని కూడా నొక్కి ఉంచండి. తదుపరి వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.